మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి అందరికి కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికి నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికి కల్పించుకుంటే మీ అందరికి స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ స్టాపింగ్ యుయర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ లెట్ మీ రిఐ టు మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దిస్ వన్ థింగ్ కన్సిస్టెంట్ ది సెన్ యవర్ ఆంధ్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్పటెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా ఎం టాలెంజ్ ఫ్రమ్ అవుట్ సైడ్ ఆస్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ది కుడ్ డూ మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ టెల్ అగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చో సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ హూ టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సీఎం వీఆర్ వెరీ రియలీ కమిటెడ్ Any kind of political pressures, grassroots issues, we will address that part. And this is what I would like to kind of communicate.